ఆ అరుపు ఎవరిది? అడవిలో ఆ రోజు చాలా నిశ్శబ్దంగా ఉంది. అంతలో ఒక్కసారిగా ఆ అని ఒక భయంకరమైన అరుపు వినిపించింది. ఆ అరుపుతో పక్షులు నిశ్శబ్దమయ్యాయి. జంతువుల గుండెల్లో భయం నిండిపోయింది. ఆ అరుపు ఎవరిది అని జింక అడిగింది. చిలుక గాలిలోకి ఎగిరి చూసింది. చిలుక కిందకు వచ్చి అంది, అది చిన్న నక్క అరుపు, లోతైన గుట్ట దగ్గర నుంచి. ఎలుగుబంటి పరిగెత్తింది. కోతి చెట్లపై నుంచి మార్గం చూపింది. తాబేలు నెమ్మదిగా వెనుక వచ్చింది. కాని గుట్ట దగ్గరకు చేరుకోగానే ఆ అరుపు మళ్లీ వినిపించలేదు. అంతలో గుట్టలోంచి స్వరం వినిపించింది, నేను ఇక్కడే ఉన్నాను, కాని కదల్లేకపోతున్నాను. ఎలుగుబంటి రాళ్లు తొలగించింది. కోతి తాడు కట్టింది. తాబేలు లోపలికి వెళ్ళింది. చిన్న నక్క బయటకు వచ్చింది. అడవంతా ఊపిరి పీల్చుకుంది. అప్పుడు చిలక అంది, ఈ రోజు మనం అరుపు విన్నాం, కానీ రేపు ఎవరు అరవకపోతే ఎవరు వింటారు? మీరు వింటారా? కామెంట్ చేయండి.